హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజులు అయింది కదా ఫుల్ వీడియో పెట్టి, అసలు షార్ట్ వీడియోస్ పెట్టట్లేము ఈ మధ్యలో. అదే ఇంకా ఏం లేదు, చిన్న గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ ఇప్పటి నుంచి ఏమి ఉండదు. అయితే ఈరోజు ఫుల్ వీడియో వచ్చేసి మనం చేసే వంటకం మినుములతోని, అదే మా తిరుమల వడ అంటారు కదా, మినుములతోని వడ చేస్తున్నాము. మా పిల్లలు అడిగారు మమ్మీ, ఇంకా అదే వీడియో తీసి మీకు చూపిద్దామనేసి రెడీ అయ్యాను. అయితే ప్రతిసారి ఏంటంటే చెప్పేదే, ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు నచ్చితే లైక్ లైక్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. నాకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది మంచి మంచి వీడియోస్ చేయడానికి. ఓకేనా? అలానే మీరు ఏం చెప్ మీరు ఏమైనా నాకు చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. అలానే ఇంకా అంతే, వచ్చేయండి చూద్దరు కానీ వంట. ఇదిగోండి, ఇది మినపప్పు అనమాట, పొట్టు మినపప్పు. నేను కడిగి పెట్టినాను చూడండి, కడిగాను. ఈ పొట్టు ఎంత కడిగినా కానీ ఇంకా ఇంకా ఉంటుంది, ఇంకా నేనేం చేయలేను. ఇది పొట్టు మినపప్పుతో ఇదే బాధ. అయితే పిల్లలకు నచ్చిందనేసి నేను చేస్తున్నా, ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందేమో చూద్దాము. అలానే ఇంకోటి, ఇంకో ఈ పప్పు తీసుకున్నా నేను. ఇది ఎందుకు పెట్టినా అంటే ఇగో ఇట్లా వాటర్ పడుతుంది, వాటర్ ఏమాత్రం ఉండొద్దు, వాటర్ అన్ని మొత్తం కింద ఇట్లా అయిపోవాలి. అందుకోసమే గిన్నె కింద పెట్టిన. అట్లనే మినుములు, చిచి మినుములు కాదు, ఏమంటారు వీటిని, మిరియాలు, మిరియాలు జీలకర్ర. ఎందుకంటే మనం ఇంట్లో ఖచ్చితంగా మిరియాలు ఈ జీలకర్ర పడాల్సిందే. ఇది తిరుమల వడ అంటారు కదా, ఆ టైప్లో అనమాట. ఇంకా అంతే, ఉల్లిపాయలు మన ఇష్టం, ఉల్లిపాయలు తినేవాళ్ళు తిరుమల వడకి నాకు తెలిసి ఉల్లిపాయ అయితే వాడరు, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే వేయట్లేను, ఇవే కావాల్సింది. ఆయిల్ చేద్దాం. దాంతోపాటు ఇంకా మిరియాలు కూడా ఇంట్లోనే వేసుకోవాలి, లేదంటే కొంచెం వేరే ఇంకా మన రోల్లో నలిపినా ఏం లేదు, కానీ నేనైతే ఇట్లనే వేసేస్తా. అట్లనే జీలకర్ర కూడా వేసుకోవాలి కొంచెం, అన్నీ ఒక సగం సగం ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుందండి, మంచిగా ఉంటుంది టేస్ట్. నచ్చిన వాళ్ళు ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదు. ఇంకొకటి ఏంటంటే ఎల్లిగడ్డ కూడా వేస్తే బాగుంటుంది, కానీ మనం ఏమన్నామంటే తిరుమల టైప్ వడ కదా, ఇంకా నేను ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి వాడట్లేదు అనమాట. ఈ మూడు ఐటమ్సే వేసుకుంటే వేసుకోవచ్చు, మన తినడానికే కాబట్టి, ఇంట్లోనే కాబట్టి. సో అలా అనమాట. స్టవ్ ఆన్ చేసుకున్నాం, ఆయిల్ పోద్దాము. ఇవి వడలకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, అందుకనే కొంచెం నిండుగానే పోసుకుందాము, చాలు. ఇదిగోండి పప్పు రుబ్బుకున్నాం కదా, దీంట్లో నేను సాల్ట్ వేయలే అనమాట. ఇప్పుడు వేస్తాను, వేసి కలుపుతాను. చూడండి తగినంత వేసుకోవాలి. ఇంకా ఇష్టం, తినేవాళ్ళు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా తక్కువ, దాన్ని బట్టి వేసుకోవాలి. ఇందులో మనము జీలకర్ర మిరియాలు వేసినాం కదా, మిరియాల ఘాటు బాగా తెలుస్తుంది. ఆ మిరియాలతోనే మనకి టేస్ట్ వస్తుంది అనమాట. వడ సన్నగా మంచిగా వేసి ఇక నూనెలో కాల్చుకోవడమే. ఇందులో ఏ కరివేపాకు కొత్తిమీర అవసరం లేదనమాట. చెప్పాను కదండి, తిరుమల తిరుమల వెంకటేశ్వర స్వామి ఈ ప్రసాదంగా వేస్తారు కదా మనకు, ఆ టైప్లో అనమాట ఈ వడ వేసేది. మా పిల్లాడు ఎన్నో తిన్నారంట, వాడికి ఎవరు ఇచ్చారంట. ఇంకా నాకు అది కావాలమ్మా, బాగుంది చేయమ్మా అంటే, బాగుంది ఇది బాగుంది అమ్మా, ఏంటిది దేంట్లో చేస్తాను అడిగిన వాడు, ఇట్లా చేస్తానా అనేసి ఇంక నేను ఇదే చేద్దాం వాడు అడిగినప్పుడు ఇంకా నాకు ఊకో బుద్ధి అవ్వదు, చేసి పెట్టాలనిపిస్తుంది. ఇంకా సరే అనేసి ఇదే వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇట్లా మంచిగా తీసుకొని సన్న సన్నగా వీలైనంత సన్నగా మనం ఇట్లా ఒత్తుకొని ఆయిల్లో ఇట్లా ఆయిల్ హీట్ అయిన ఆయిల్లో వదిలేసేయడమే. బాబాయ్ ఇది ముద్దగా పడింది, ఫస్ట్ అంతే ఏందో ఒకలాగా పడుతుంది, మళ్ళీ చేస్తాను నేను. బాగా జిగుటుగా ఉంది పిండి అయితే, కొంచెం వాటర్ తక్కువ ఉంటే బాగుండేదేమో. వెడల్పు చేస్తారు కదా, నాకైతే వెడల్పు రావట్లే, కొంచెం పిండి నాది లూజ్ అయినట్టుంది. మళ్ళీ కూడా నేను ఇంకా మనం ఎప్పుడు చేసుకునే వాళ్ళలాగా టైపు అంటే ఎట్లా వస్తే అట్లా చేస్తున్నా అండి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను కూడా. వెంకటేశ్వర స్వామి కూడా ఏమంటే కొంచెం ఎక్కువ పప్పు వాటర్ ఉండొద్దు, చాలా తక్కువ ఉండాలి. నేను చాలా తక్కువ వేసినా కానీ మిక్సీకి అవ్వట్లేదు, ఇది ఈ మాత్రమే అయ్యింది. నిజంగా వాటర్ మొత్తం జలిగిన వేసి అవి తిప్పినా కానీ వాటర్ ఒక్క చుక్క పోయలే, కానీ తిరగట్లే. అందుకని కొంచెం అంటే కొంచెం వేసిన, ఆ కొంచెం కూడా చూడండి ఎట్లా అయిపోయింది అప్పటికే. ఆ కొంచెం వాటర్ కూడా పోయొద్దు. చూడండి ఫ్రెండ్స్ ఏమంటుందో, ఆ బుజ్జి ఇది చేప ముక్కలాగా వచ్చింది.
ఫిష్ ఫ్రై పీస్ లాగా వచ్చింది.
ఏం కాదులే నాన్న, తమ్ముడు అడిగాడు కాబట్టి ఇంకా నేను చేస్తున్నాను, ఏం కాదు ఎట్లయితే.
ఇది చూడండి,
నిజంగా ఒక్క చుక్క వాటర్ పోతే అసలు అది దంగట్లేదు, అంటే మిక్సీ అవ్వట్లేదు, తిరగట్లేదు నాన్న. అందుకే ఎక్కువ పోయలే, కొంచెం పోసిన అయినా కానీ పిండి రొచ్చయింది ఉప్పేసారు కదా.
ఇది ఫిష్ ఫ్రై పీస్ లాగా ఉంది, అదేమో ఇంకో లాగా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ ఉంది షేప్స్. ఇది
It's okay, no problem. Taste ఎలా ఉంటుందో చూద్దాము. ఏముంది
ఇదేమో
ఇదిగో చూ,
క్రియేటివిటీ బై కవితమ్మ.
కవిత. అంతే కదా ఫ్రెండ్స్, ఎందుకు దేనికైనా మనం వెనక్కి పోవద్దు, జంకొద్దు. మనకు వచ్చింది మనం చేసుకుంటూ పోవాలి, ఏం కాదు. పిల్లలు అడిగారు మనం చేసి పెడుతున్నామా లేదా అదే అనమాట. నేను అదే చూస్తాను, ఎట్లా వస్తుంది షేప్ కరెక్ట్గా రావాలంటే అమ్మో ఇంకా అక్కడ ఇంత ఇంత తెలిపోస్తాయి అప్పాలు, మన అంత రావాలంటే ఇంకొంచెం కష్టమే. కానీ రాని వంటకం కూడా చేస్తే గొప్ప అన్నమాట. అంటే నేను ఎప్పుడు ట్రై చేయలే నిజంగా, యాక్చువల్గా నేను మిను మినుములతోనే ఎప్పుడు చేయలే నేను. మా వాడు అడిగిండని చేశాను అనమాట.
ఎల్పు వేస్తే రావట్లేదు, ఎట్లనో ముద్దలాగా పడుతుందని కొంచెం చిన్న చిన్నగా వేస్తున్నా. చిన్న చిన్నగా అయితే బాగా వస్తున్నాయి.
ఆగు.
ఓకే, అది మా పాప మా బుజ్జి నేను రెండు చేతులతో ఇది చేస్తున్నాను, పాపం తను వీడియో రికార్డ్ చేస్తూ తీస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంది పాపం.
నేనేమో
అంటే ఒకటి ఒకటి రెండు తీస్తుంది, అది వీడియో ఉంది కదా, అంటే కాలిపోతే తీసేస్తుంది లేండి, తీస్తుంది. కొంచెం ఆయిల్ సిమ్లో పెట్టినాను. ఇట్లా ఏ చట్నీ లేకుండా పట్టుకొని మంచిగా తిననీకైతే బాగుంటుంది. చూడండి మా బుజ్జి ఎగతాళి చేస్తుంది, షేప్ ఏం బాగా రాలేదు అనేసి. షేపు ఆమె చూసిన అంటే అంటే
ఆ, అల్ కాదు, ఇట్లా రౌండ్గా అప్పలక్క వచ్చినాయి ఇక ఆడ తెచ్చినప్పుడు
ఏం లేదు, ఇంత అప్పలాకు వస్తున్నాయి ఫ్రెండ్స్, చాలదా?
ఇంత వస్తున్నాయి. మరి వాళ్ళు వేసేందుకు అట్లా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్,
అవును మరి ఇది
చూడండి.
కొంచెం రొచ్చు అయింది. రొచ్చు అంటే నేను ఎక్కువ వాటర్ ఇలా చూపించాగా మీకు, వాటర్ అన్ని గిన్నెలో పెట్టా, ఇంకా అన్నీ దిగిపోయినాయి కిందకి. అయినా కానీ కొన్ని ఇట్లా జల్లుకొని మిక్సీ పట్టా, ఆ కొన్ని కూడా అయిపోతే మిక్సీ తిరగదు, అందుకోసమే. మొత్తానికి అయితే మీరు తినేలాగా చేస్తున్నాను లేదా అది చూడండి. ఏవి అడిగినా అవి చేసి పెడతాను ఫ్రెండ్స్. మళ్ళీ కూడా వీళ్ళు ఇట్లా ఇంకా వంకలు
ఇవి అచ్చ మోడల్ లెక్కనే ఉన్నాయమ్మా.
వడలే. అయితే మనం ఏం చేద్దాం అంటే మిరియం వడ అని పెడదాం పేరు. చేంజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అంత ఏం లేదు, చేంజ్ అయిపోయింది, చేంజ్ ఏం లేదు. మిరియం వడ నిజంగానే మిరియం వడ మంచి స్మెల్ ఘాటు బాగుంది తెలుసా.
మిరియం ఏంది?
మిరియాలు వేసినాం కదా మిరియం వడలు,
పప్పు
అదే మినపగుళ్ళ ఏమంటారు, సారీ మినపప్పు, పొట్టు మినపప్పు తోని ప్లస్ మనం మిరియాలు కూడా వేసినాం కాబట్టి మిరియము మిరియం వడలు అనొచ్చు. లేదంటే మనము తిరుపతి స్వామి లాగా రాలేదు కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే పేరు చేంజ్ చేస్తున్నాము, మిరియం వడలు. ఓకేనా, అడ్జస్ట్ అవ్వండి, ఏం కాదు, మీరందరూ అవుతారు నాకు తెలుసు.
ఒకటోసారి, రెండోసారి.
మనం ఏం చేస్తాం, తుమ్మొస్తే తుమ్మ కూడా కష్టమేనా? సో ఫైనల్గా రెడీ అయినాయి ఫ్రెండ్స్ మన మిరియం అంది మిరియం వడలు. ఓకే, ఏదైతే మిరియం వడలు లేదు అంటే పొట్టు అదే మినపప్పుతోని వడలు లేదు. నేను ఫస్ట్ మీకు ఫస్ట్లో చెప్పా కదా, అది రూపాంతరం చెంది ఇలా అయింది తిరుపతి వడలు ఏదైనా అనుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ చూపినా ఇలా ఉంటాయి. ఇంకా ఇది ఏదో చూపించడానికి భలే ఉంది, ఇది పర్వాలేదు. ఇంకా సన్న వస్తే బాగుండేది, కానీ నేనైతే చూసారని ఎంత ట్రై చేశాను.
పల్చగా రావడానికి, కానీ అవ్వలేదు, ఈ మాత్రమేనా ఇట్లా అయినాయి. కాబట్టిగా మీరు పేరు ఏది పెట్టుకున్నా పర్వాలేదు, మినప్పప్పు పొట్టు మినపప్పుతోని వడలు అంతే, జస్ట్ that's it. Okay, చూసారా ఇవాళ సాటర్డే స్పెషల్ ఈవినింగ్ స్నాక్స్ మా పిల్లలకు.
నాకు ఎస్పెషల్లీ.
మా బుజ్జి మా పెద్ద కూడా అడిగిండు, వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారట, బాగుంది మమ్మీ క్రంచీగా మంచిగా ఉంది చెయ్యు మమ్మీ అన్నది. మా బుజ్జి ఆర్డర్ ఇచ్చింది, పెద్ద కూడా సరే అవును మమ్మీ బాగుంది తిన్నాను ఇది చెయ్యనింది. సో మినపప్పుతోని నేను వడలు చేశాను. ఇది నా ఫుల్ రెసిపీ. మీకు కనుక నచ్చితే ఏం చేయండి, లైక్ చేయండి. ఏమైనా చెప్పాను ఏమవుతుంది <laughs> ఇందాక చెప్పా కదా, ఇంకా నేను చెప్పాను. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా? నేను తిని చూసి చెప్తాను కదా, సారీ. అట్లానే నేను దీన్ని డెకరే అదేంటి ఏమంటారు, డెకరేషన్ కాదు ఏమంటారు నాన్న, అదే సరే డెకరేషన్ చిన్న చేసి చేసి మళ్ళీ మీ ముందు తీసుకొస్తా, ఓకేనా?
<laughs> ఏం డెకరేషన్?
దీని వీటిని మళ్ళీ ఈ వడలని మంచి చిన్న ప్రజెంటేషన్తో మీ ముందుకు వస్తా, ఓకేనా? సారీ నేను మర్చిపోయా. ఓకే
అదేం ప్రెజెంటేషన్ చూద్దాం గైస్.
చూడండి గేస్ ఇట్లా
మామూలు గేస్ గేస్ అంటుంది గైస్.
ఏమనాలి, గేస్ అన్నా తప్పేముంది,
గేస్ కాదు గైస్.
గైస్ అన్నా నేను కూడా గైస్ గైస్ గ్యాస్. ఓకే పోర్రి. ఓకే ఏమవుతుంది అంటే ఇదిగోండి ఇది సూప్, ఇది ఇది కూడా సూప్ ఇవే. ఇగో మీ మీ దగ్గర అరటి అరటి ఆకు దొరకలేబ్బా నా దగ్గర అయితే, నేను ట్రై చేసిన. ఎందుకంటే
నువ్వు అన్ని ట్రై చేస్తావా అమ్మా?
అవును నేను నిజంగా చెప్తున్నా, ఏదైనా పని చేస్తే మంచి పక్కా చేయడానికి ట్రై చేస్తే అది ఎక్కడెక్కడో పోయి ఎక్కడెక్కడో వస్తుంది. పర్వాలేదు, ఇవి లేత ఉన్న బాదం ఆకులు వీటిలో పెట్టుకోవచ్చు, చాలా మంచిది ఇది కూడా.
ఇది కూడా మంచిదే అంటావుగా.
చూడండి ఎంత లేతగా ఉన్నాయో, లేత బుజ్జి ఆకు. నాకు ఇవి దొరికినాయి, ఇందులో పెట్టుకుంటున్నాను. మీకు గనక అరటాకులు దొరికితే అరటాకులు పెట్టుకొని మంచిగా ప్రజెంటేషన్ వేడివేడిగా పెట్టుకొని తినండి. అట్లా తినడం వల్ల కూడా హెల్త్కి మంచిది. ఒకటి రెండు, ఇంకా నేను లెక్క పెట్టను, ఉన్నాయన్నీ పెట్టేస్తున్నా మీ ముందరే, ఓకేనా? ఇది ఇంకొంచెం ఇటంటే బాగుండేదేమో.
ఇదైతే ఫిష్ ఫ్రై పీస్.
అది మా బుజ్జి చూడు ఎట్లా అంటుంది, అట్లా అనొద్దు నాన్న, పెట్టేసి.
అసలు అది నిజంగా అట్లనే వాళ్ళేమా?
అంటే నేను వదిలినప్పుడు అట్లా వదిలినా అది అట్లా పడింది, మరి అదేందో ఆ దేవుడి. మనుషులు కూడా కరెక్ట్గా ఇస్తాడు భూమినికి, ఆ మనుషులు కరెక్ట్గా వస్తారా? రూపాంతరం చేస్తే ఏదో రకాలుగా వస్తారు. ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నారుగా మీరే.
అనుకుంటున్నా అనుకుంటున్నా ఇంకెందుకు వస్తలేదా నా కాడికి అని.
వస్తాను అటు ఇటు పోతాను, మరి నిన్నే అంటాను.
ఇదిగోండి ఇలా సర్దేసుకున్నాను అన్నీ, అంటే డెకరేషన్ చేసుకున్నాను. సో ఇది చూసారా బాగుంది కదా. ఇందాక ప్లెయిన్ దాంట్లో కంటే ఇట్లా ఆకులో పెడితే ఇంకా బాగుంది, కొంచెం మంచిగా పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. టెంప్టింగ్ బాగుంది, బాగా బాగుంది మమ్మీ అనుకుంటూ వస్తారు దగ్గరికి, లేకపోతే రారు. సో అట్లా అనమాట. నాకు తెలిసిన దానికి, నాకు వచ్చిన కాడికి, వచ్చిన దాంట్లో మంచిగా చేసి మీకు నేను అందించడానికి నేను ట్రై చేస్తాను వీడియోస్ కూడా. ఓకేనా? నచ్చితే ఇంకా ప్లీజ్ ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోండి. ఓకేనా? టేస్ట్ చేసి చెప్తాను కదా, ఒకటి తిని మీకోసం చెప్తాను. ఏది తినను? ఓకే, ఇవే తింటాను. ఓకేనా? బాగుంది, మంచి మిరియాల ఘాటు బాగుందండి. సర్ది అయితే భలే ఉంటుంది పిల్లలకి పెట్టడానికి, తినడానికి ఇష్టపడతారు. సర్ది లేకుండా చేసుకొని మీరు తినండి, పిల్లలకి పెట్టండి. ఓకేనా? మంచి క్రంచీగా క్రిస్పీగా బాగున్నాయి. మిరియాల ఘాటు జీలకర్ర వేసాం కదా, అది మంచి స్పష్టంగా మనకి స్మెల్ తెలుస్తుంది తింటుంటే. సో సాటర్డే వీడియో ఇది, ఇంకా బాయ్ చెప్పేసాను. ఓకేనా? బాయ్ అండి అందరికీ.